కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గంగపుత్రుల కళ్ళల్లో ఆనందం చూసేందుకు నాటి టీడీపీ ప్రభుత్వ హయాంలో బీదా రవిచంద్ర యాదవ్ మానసపుత్రిక జువ్వలదిన్నె హార్బర్ డిపిఆర్ పూర్తి చేసి టెండర్లు పిలిచేలోపు నాటి రాజకీయ పరిస్థితులు హర్బన్కు గ్రహంలా తయారయ్యాయి. ఫిషింగ్ హార్బర్ పూర్తి అయితే తమిళనాడు కడలూరు బోట్లను ధీటుగా ఎదుర్కోవచ్చు, మత్స్య సంపదను కాపాడుకోవచ్చు, కుటుంబ తలసరి ఆదాయం జరుగుతుంది, ఆర్థికంగా ఒప్పుకోవచ్చు అనుకున్న మత్స్యకారుల కలను చిదిమేసిందెవరు? కాంట్రాక్టర్ను ఇబ్బంది పెడితే పనులు ఆగిపోతాయని తెలిసి కూడా హర్బన్ బిల్లులు ఆపిందెవరు? హర్బన్కు మౌలిక వసతుల కల్పన, బకింగ్ హోమ్ కెనాల్పై రహదారి, స్వచ్ఛమైన త్రాగునీరు, విద్యుత్ సౌకర్యాలు, మత్స్యకారులకు సబ్సిడీలో బోట్లు మంజూరు కాకుండానే హర్బన్ను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్చువల్గా ప్రారంభించేందుకు సిద్ధమయ్యారా? ఇంటెలిజెన్సీ ద్వారా వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్తోనే వర్చువల్ ప్రారంభోత్సవాన్ని నిలుపుదల చేశారా? తెలుసుకోవాలంటే వాచ్ the story. Nellore జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ వేలాది మంది మత్స్యకారుల కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు గత టీడీపీ ప్రభుత్వంలో బీదా రవిచంద్ర విశేష కృషికి తార్కాణం. కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు సహకారంతో రవిచంద్ర డిపిఆర్ దశ వరకు కృషి చేసి టెండర్లు పిలిచే క్రమంలో నాటి రాజకీయ పరిస్థితుల వల్ల హార్బర్ వ్యవహారం నత్తనడకన నడిచింది. ఫిష్ హార్బర్లో మౌలిక వసతుల కల్పన పూర్తి కాని పరిస్థితి. హార్బర్లోకి రహదారి నిర్మాణం లేదు, మంచినీటి సదుపాయం లేదు, విద్యుత్ సౌకర్యం లేదు. ముఖ్యమంత్రి వర్చువల్గా ప్రారంభోత్సవాన్ని చేయడానికి మత్స్యకారులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
మనం నెల్లూరు జిల్లా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్నాం. ఈ ఫిషింగ్ హార్బర్ మత్స్యకారుల జీవితాల్లో వెలుగు నింపేందుకు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది రెండు వేల పద్దెనిమిది టీడీపీ గవర్నమెంట్లో డిపిఆర్ రెడీ అయింది. అప్పుడు పనులు కాలేదు. కానీ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత దీన్ని వర్క్ స్టార్ట్ చేశారు. రెండు వందల ఎనభై ఆరు కోట్లతో ఈ వర్క్ ప్రారంభం జరిగింది. కానీ ఇక్కడ పనులైతే దాదాపుగా ఎయిటీ సెవెంటీ పర్సెంట్ పనులైతే పూర్తయ్యాయి. కానీ ఇక్కడ ఇంకా కొంత పనులు అట్లాగే ఆగిపోయి ఉన్నాయని చెప్తున్నారు. కానీ ప్రధానంగా ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ రోడ్లు రోడ్లు ఫిషింగ్ హార్బర్లోకి సరైన రోడ్డు మార్గం లేకపోవడం, అలాగే విద్యుత్ సదుపాయం లేకపోవడం, అలాగే మెయిన్గా వాటర్ సదుపాయం. ప్రతి ఒక్క ఈరోజు లోపల ఏ ఏ చేయాలన్నా కూడా వాటర్ సమస్య వాటర్ సమస్య ఉండటంతో ఇక్కడ పనులు చాలా వరకు పూర్తి కావాల్సి వస్తుంది. దానివల్ల ఇక్కడ పనులు పూర్తి కాలేదు అంటున్నారు. అసలు ఎందుకు ఆగిపోయింది?
ఈ పనులు ఎంతవరకు అయ్యాయో ఇక్కడ ఉన్న మత్స్యకారులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ మత్స్యకారు జీవితాల్లో వెలుగులు నింపుతుందని మీరు భావిస్తున్నారు, కానీ దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఎందువల్ల ఇది ప్రారంభోత్సవానికి నోచుకోలేదంటారు?
ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు కోట్లతోటి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బరు పనులు మొదలై చేసిన కాంట్రాక్టరు కావ్య కృష్ణారెడ్డి గారు స్పీడ్గానే ఈ జువ్వలదిన్నె హార్బర్ని పనులు పూర్తి చేసి ఆయనకి కొంత బిల్లులు రాకుండా ఉండడం, ప్రభుత్వం సరైన ఆయనకి స్పందించకపోవడం, మంచినీటి వసతి ఇప్పుడు వడ్డిపాలెం నుంచి మోటారు ఇక్కడ పైప్ లైన్ నడపాలని ఇంత దూరం దానికి అక్కడ సంబంధించి పంచాయతీ అనుమతులు కానీ మోటార్ సమస్య వాటర్ సమస్యలు వాళ్ళు తీర్చకుండా, అలాగే ఇక్కడ మన బైంగం కెనాల్ మీద బ్రిడ్జి నిర్మించకుండా పూర్తిగా గాలికి వదిలేసి మిగతా పనులను మేము పూర్తి చేసేసాం పూర్తి చేసేసామంటే అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఐస్ ప్లాంట్లు కానీ కరెంటు సౌకర్యం కానీ మిగతా నీకు డ్రైయింగ్ ప్లాట్ఫారం కానీ ఇవన్నీ పూర్తి చేయాలి. ముఖ్యంగా ఇవన్నీ పూర్తి చేయకుండా అసలు ఇవ్వాల్సిన బోట్లు ఈ ఐదు వందల బోట్లు ఇవ్వకుండా మా ఆరు గ్రా ఆరు మత్స్యకార గ్రామాలు ఉన్న మత్స్యకారులకి ఎలుగులు నింపేశామని స్థానిక శాసనసభ్యులు చెప్పడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ముందు బోట్లు ఇచ్చి ఇక్కడ సౌకర్యం అంతా కల్పించి మేము చేసామనే విధానంలో చెప్పుకోవాలి. కానీ మొత్తం పూర్తి చేసి పూర్తి చేసి అట్టాగే హార్బర్ని మీరు ఓపెన్ చేసి మీరు మంచి పని చేశారని చెప్పుకోవడం మంచిది. ఏమి చేయకుండానే మేము హార్బర్ చేసాం హార్బర్ చేసాం హార్బర్ చేస్తే ఇక్కడ కూలీలుగా పనిచేస్తున్నారు మా వాళ్ళు. ఎక్కడో నీకు తమిళనాడు నుంచి బోట్లు తెచ్చుకుని, నిజాంపట్నం నుంచి బోట్లు తెచ్చుకుని కూలీలుగా పనిచేస్తున్నారు ఈ బోట్లలో. ఇది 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 కరెక్ట్ కాదు. మాకు బోట్లు ఇచ్చి సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చి మాకు దీనికి అన్ని సౌకర్యాలను కల్పించి మీరు దీన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఫిషింగ్ హార్బర్ సంబంధించి సుమారు ఐదు వందల బోట్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పారు, కానీ ఏ ఒక్క ఒక్క బోటు కూడా మాకు ఇంతవరకు రాలేదని చెప్తున్నారు. కానీ బోట్లు లేకుండా ఫిషింగ్ హార్బర్లో ఏ సదుపాయాలు లేకుండా ఎలా ఇప్పుడు ఎలా చూస్తారు మీరు దీన్ని?
నేను ఒకటే కోరుకుంటున్నా, ఫిషింగ్ హార్బర్ వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డాం. మన ఫిషింగ్ హార్బర్ వస్తుంది, మన బతుకులు మన ఊర్లోనే బతకొచ్చు అని అనుకున్నాం. కానీ ఈరోజు బోట్లు ఏమి ఇవ్వకుండానే మేము ఓపెన్ చేసాం, మాకు పనులంతా అయిపోయింది అన్నారు. డెబ్బై పర్సెంట్ కూడా పూర్తి కాలేదు. మాకు బోట్లు అదే ఐదు వందల బోట్లు ఇచ్చి మా ఆరు పంచాయతీ వాళ్ళకి సహకారం చేస్తే మేము ఈ అదర్ స్టేట్కి వెళ్లకుండా ఇక్కడే జీవనోపాధి చేస్తామని మేము కోరుకుంటున్నాం. ఒకటే అంటూ అంటున్నాను, ఇప్పుడు ప్రస్తుతానికి మా గ్రామానికి ఈ హార్బర్ వచ్చిందని సంతోషం, కానీ ఒక్క పని కూడా కాలేదు పూర్తిగా.
ఆ ఐదు వందల బోట్లు ఇస్తే మా ప్రజలందరూ సంతోషిస్తారని అనుకుంటున్నాం.
అలాగే ఇక్కడ ప్రధానమైన సమస్య విద్యుత్ సమస్య. విద్యుత్ ఎక్కడ ప్రతి ఒక్క స్ట్రీట్ లైన్ లైట్లు వేశారు, స్తంభాలు వేశారు, అన్ని చేశారు. కానీ ఇక్కడ కనెక్షన్ ఇచ్చేందుకు ట్రాన్స్ఫారం కానీ ఎక్కడ అనుమతులు కానీ ఎక్కడ ట్రాన్స్ఫారం లోపల పెట్టిన విధానం కానీ కనిపించట్లేదు. కానీ కరెంటు లేకుండా ఈరోజు ప్రతి ఒక్కటి కరెంటు కావాలి. కరెంటు లేకుండా ఇక్కడ ఫిషింగ్ హార్బర్ను ఓపెన్ చేస్తా ఉన్నారు. ఎలా చూస్తారు?
ఈ హార్బర్కి మెయిన్ ఐస్ ఐస్ ఫ్యాక్టరీ కావాలి. ఐస్ ఫ్యాక్టరీ కావాలంటే మనకి విద్యుత్ కావాలి, ఆ డీజిల్ కావాలి. ఈ రా ఈ బోటుకు సంబంధించింది అనేక ఈ వెలుగులతో నిండి ఉంటేనే మనం ఏదైనా చేపలు దించుకోవడానికి కానీ ఎక్కించుకోవడానికి కానీ ఉంటుంది, కానీ వ్యాపారం చేసుకోవడం ఉంటుంది. కానీ కనీసం ఏ ప్లాట్ఫారం నిర్మించలే. భవనాలు కూడా అన్నీ ఫిఫ్టీ పర్సెంట్గానే నిర్మించున్నారు. వాటికి కరెంటుగా అది లైట్లు కావాలి. ఏది ఏ సమ సమ ఏది సమకూర్చకుండానే నిన్న ఎమ్మెల్యే గారు వచ్చి అన్ని పనులు పూర్తయిపోయింది, మత్స్యకారు ఇంట్లో వెలుగులో నింపేస్తున్నామని ఏదో మాయ మాటలు చెప్పి ఆయన వచ్చి చూసి వెళ్ళారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం.
అలాగే ఇక్కడ చూస్తే ఇదిగోండి చూడండి మీరు ఒకసారి, ఇక్కడ రోడ్లు అయిపోయినాయి, అలాగే స్తంభాలు మొత్తం బిగించేస్తున్నారు, లైట్లన్నీ బిగించేస్తున్నారు. కానీ వీటికి కనెక్షన్ మాత్రం లేదు. ఎక్కడా కూడా ఎక్కడా కనెక్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక లైట్ వెలిగే పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ చూస్తే బిల్డింగ్లు మొత్తం పూర్తయిపోయి ఉన్నాయి. ఇక్కడ మొత్తం బిల్డింగ్లు కట్టేస్తున్నారు, కానీ వాటికి కిటికీలు లేవు, అలాగే కిటికీలు లేవు, అద్దా గ్లాసులు లేవు, లోపల ఫర్నిచర్ లేదు. ఎలా పాత బిల్డింగ్లు మాత్రం అలాగే కనిపిస్తున్నాయి. వీటన్నిటికీ సమకూర్చి బిల్డింగ్లు అయితే కట్టారు, కానీ వాటిలో ఉండాల్సిన ఫర్నిచర్ కానీ ఇంటీరియర్ కానీ ఏమి లేదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తే ప్రధానమైన సమస్య ఇంకా ఇక్కడ వాటర్ సమస్య ఉంది. వాటర్కి వాటర్ ట్యాంక్ అయితే నిర్మించారు, కానీ సుమారు ఐదు కిలోమీటర్ల నుంచి అక్కడ ఇక్కడ ఆ ట్యాంక్ సప్లై చేయాల్సిన వాటర్ సప్లై చేయాల్సి ఉంది. కానీ దానికి పైప్ లైన్ కానీ ఏమి ఇంతవరకు వేసిన పరిస్థితి లేదు. ఇక్కడ ఇంకా చాలామంది మత్స్యకారులు అయితే ఫిషింగ్ హార్బర్ వచ్చిందని చాలా సంతోషపడ్డారు, కానీ చాలా ఆనందపడ్డారు. మొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మొన్న కానీ ప్రారంభోత్సవం జరిగి ఉంటే వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉండేదని చెప్తున్నారు. అయినా ప్రారంభోత్సవం జరగాలంటే పనులు పూర్తయి చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కనుక ఇప్పుడు ఓపెన్ చేసే పరిస్థితి లేదు. ఇది నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ మారితే ఇలాగే ఆగిపోతుందేమో భయం చెందుతున్నారు. అలాగే ప్రారంభోత్సవం జరిగితే హ్యాపీగా ఉంటుంది, లేదు ఈ గవర్నమెంట్లో ప్రారంభోత్సవం జరిగినా బాగుండేది అనుకున్నారు. కానీ ఈ గవర్నమెంట్లో జరగకపోయేసరికి మత్స్యకారులు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఇక్కడ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గరికి ఇప్పుడే వచ్చాం మనం. ఇక్కడ చూస్తే వాటర్ ట్యాంక్ అయితే నిర్మించింది. ఇక్కడ దానికి ఇంకా వర్క్ పూర్తి కాని పరిస్థితి. వాటర్ ట్యాంకు పూర్తి అయితే అయిపోయింది, కానీ ఇంకా దానికి పైప్ లైన్ అవి లాగాలని చెప్తున్నారు. ఇక్కడ సుమారు జువ్వలదిన్నెకి ఐదు కిలోమీటర్ దూరంలో నుంచి అక్కడ వాటర్ పంపు పంపు సిస్టమ్ ద్వారా పంపింగ్ చే ఇక్కడ ఈ ట్యాంక్, కానీ ఎక్కడ పైప్ లైన్ కూడా వేసిన దాఖలాలు లేవు. ఆ pipe line pipe line work చేస్తే కానీ ఇక్కడ వాటర్ వస్తాయని చెప్తున్నారు. అప్పటి వరకు ఇక్కడ నీరుకి ఎక్కడ కూడా మొత్తం సముద్ర ప్రాంతం కావడంతో ఎక్కడ బోరు వేసినా కూడా ఇక్కడ ఉప్పు నీరే వస్తుంది. అందువల్ల దీనికి సుమారు <clears throat> ఇక్కడ జువ్వలదిన్నె హార్బర్కు ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వాటర్ పంపింగ్ చేయాలి. కానీ పంపింగ్ చేయాలంటే వాటర్ పైప్ లైన్ ఇవన్నీ వేయాలి. కానీ ఎక్కడా కూడా ట్యాంకు అవన్నీ నిర్మించుకున్నారు, కానీ పంప్ లైన్ అయితే ఇంకా పంపింగ్ చేయ చేయాలంటే ఇంకా చాలా వర్క్ ఉంది. వేటకు వెళ్ళొచ్చిన తర్వాత వచ్చిన వేటలో వచ్చిన చేపలను తీసుకువచ్చి ఇక్కడ ఉన్న డ్రై డ్రై ప్లాట్ఫాము ఇక్కడ మనకు కనిపిస్తుంది. డ్రై ప్లాట్ఫాము ఇక్కడ ఆ చేపను ఆ బిల్డింగ్ లోపల ఉంచి పైన సూర్యరశ్మి అంటే చుట్టూరా గ్లాసు గ్లాస్ బిగించేసి పైన సూర్యరశ్మితో ఇక్కడ డ్రై చేస్తారు. అంటే చేప క్వాలిటీ కానీ ఎక్కడ చెడిపోకుండా ఉండేందుకు ఈ టెక్నాలజీ వాడుతున్నట్టు తెలుపుతున్నారు. కానీ ఆ బిల్డింగ్ కూడా ఇంకా పూర్తి కాని పరిస్థితి ఉంది. అది పూర్తి అవ్వాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అది వచ్చిన చేప మొత్తం డ్రై చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు మత్స్యకారులు తెలియజేస్తున్నారు. కానీ ఇంకా పూర్తిగా దాన్ని చేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది అంటున్నారు. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కనుక ఇంకా అక్కడ పనులేమి జరగవు. కానీ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినా మారినా స్పెషల్ ఇంట్రెస్ట్తో ఈ బిల్డింగ్ను పూర్తి స్థాయిలో అందిస్తారని మత్స్యకారులు కోరుకుంటున్నారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రధానమైన సమస్య రోడ్డు. రోడ్డు కావాలంటే రోడ్డు కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టి ఫిషింగ్ హార్బర్ అయితే రెడీ సెవెంటీ పర్సెంట్ రెడీ చేశారు. కానీ ఎక్కడా కూడా దానికి దారి లేదంటూ మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ బకింగ్హామ్ కెనాల్ ఉంది. ఈ కెనాల్ మీద ఇక్కడ వర్క్ చేసే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కు వర్క్ చేస్తున్న కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్న ఐరన్ ఓర్తో చిన్న బ్రిడ్జి ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏమన్నా అక్కడికి తీసుకెళ్లాలంటే ఆయన రహదారి కావాలి కాబట్టి కాంట్రాక్టర్ ఏర్పాటు చేసుకున్న బ్రిడ్జి మాత్రం ఇక్కడ ఉంది. రేపు వర్క్ అయిపోయిన తర్వాత ఆ బ్రిడ్జిని కానీ తీసుకెళ్తే ఇక్కడ లోపలికి వెళ్ళేందుకు కూడా దారి లేదంటూ, కనీసం బైక్ వెళ్ళేందుకు కూడా దారి లేదంటూ మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. వందల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ హార్బర్ రెడీ చేశారు. ఇప్పుడు రేపు అక్కడ వచ్చిన సంపదను బయట రాష్ట్రాలు తరలించాలన్నా పెద్ద కంటైనర్లు వస్తుంటాయి, లారీలు వస్తుంటాయి. ఇవన్నీ రావాలంటే దీనికి ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం అంటున్నారు. కానీ ఎలాంటి సదుపాయం ఇక్కడ కనిపించలేదు. ఇంత వందల కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జి లేకపోవడానికి కారణం ఇక్కడ ఉన్న మత్స్యకారులు తెలుసుకుందాం. సార్ చెప్పండి, హార్బర్ అయితే రెడీ చేశారు, సెవెంటీ పర్సెంట్ రెడీ చేశారు, కానీ దారి లేదు, ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ జువ్వలదిన్నె హార్బర్కి ప్రధానంగా భయంగం కెనాల్ మీద ఫ్లైఓవర్ బ్రిడ్జి పడితే కానీ దీనికి రోడ్డు సౌ రోడ్డు సౌకర్యం ఉండదు. ఇది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన లాకులు మీదుగా ఇక్కడ కాంట్రాక్టర్ దాని మీద ఐరన్ ఐరన్ ఛానల్ తోటి బ్రిడ్జి నిర్మించి వాళ్ళు పనులు పూర్తి చేశారు. అంతేగాని ఇక్కడ శాశ్వతంగా దీనికి శాశ్వత పరిష్కారం దీని మీద ఫ్లైఓవర్ బ్రిడ్జి వేస్తే కానీ, బ్రిడ్జి వేసి రోడ్డు సౌకర్యం కల్పిస్తే కానీ ఈ జువ్వలదిన్నె హార్బర్కి అన్ని వసతులు సమకూర్చినట్టు కాదు. అందువల్ల దీనికి ప్రధానంగా ఈ బ్రిడ్జి రోడ్డు సమస్యను తీర్చాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ లోపల ఫిల్లింగ్ స్టేషన్స్ అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఈ స్టేషన్స్ ఏర్పాటు చేయాలన్నా, అక్కడ బిల్డింగ్లకి కరెంటు సదుపాయం కావాలన్నా కూడా ఎక్కడ కరెంటు వచ్చిన పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ మీరు లోపలికి వెళ్ళాలంటే మత్స్యకారులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల రేపు తీవ్రంగా ఇప్పుడు ఈ బ్రిడ్జి కానీ తీసుకెళ్తే, కాంట్రాక్టర్ తీసుకెళ్తే ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషను ఇవన్నీ బయటికి పోవాలంటే ఏ విధంగా పోవాల్సి వస్తుంది?
ఇది ఖచ్చితంగా దీన్ని బ్రిడ్జి వేయకపోతే దీన్ని పూర్తిగా అక్కడ లోపల జరిగే కార్యక్రమాలన్నీ నీకు అటు చేపలు దించుకోవడం కానీ, చేపలు ఐస్ లోడ్ ఎక్కించుకోవడం కానీ, నీకు ఐస్ ఫ్యాక్టరీలు కానీ, ఇటు ఫిల్లింగ్ స్టేషన్లు కానీ, ఆయిల్ బంకులు కానీ, మిగతా ఏ కార్యక్రమం స్తంభించిపోతుంది. ఇది దీన్ని పూర్తి చేసిన తర్వాతనే తర్వాత ఈ జువ్వలదిన్నె హార్బర్ తర్వాత ఈ బోట్లు ఇచ్చిన తర్వాతనే పూర్తి అయినట్టుగా మేము భావిస్తున్నాం.
ఇక్కడ కెమెరామెన్ సాయితో Madhu, C M D News, Juvvaladinne fishing harbour నుంచి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.